హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నానండి. ఈరోజు కొద్దిగా ప్రార్థన. మహాపరిశుద్ధుడు, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న మా తండ్రి నీకు స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి కుమ్మరించబడును గాక, అగ్ని మండును గాక, ఆత్మ మండును గాక. పరిశుద్ధాత్మ ఆకాశ వాకిళ్ళు విప్పి మా ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మ సన్నిధి కుమ్మరించబడును గాక. పరిశుద్ధాత్మడ మీరే జ్ఞాపకం చేసుకోండి. మా దేశం మీద, రాష్ట్రం మీద, ప్రజల మీద, దాసుల మీద, దాసురాల మీద, నైనా యవనస్తుల మీద, ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మను కుమ్మరిస్తని సెలవిచ్చిన ప్రకారము చేయండి, జరిగించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఈరోజు వాగ్దానము అపొస్తలుల కార్యాలు 1వ అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యదంతటా భూదిగాంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. హల్లెలూయా, ఆరోహణమాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, పరిశుద్ధాత్మ అనేది వరం అనేది శక్తిని ఇస్తుంది మనిషినికి. అది జీవితాన్ని, బ్రతుకుని మారుస్తుంది అనమాట. వారి లైఫ్లో మారుతుంది. పరిశుద్ధాత్మను మరి పొందుకోవాలడానికి మరి ఒక నభంసుకుని మనం చూస్తాం. పరిశుద్ధాత్మని పొందుకోవడానికి మరి ఏమిస్తే నేను నీలాగా నేను ఉంటాను. నేను పేతుర్ని అడుగుతున్నా, గారడీ సిమోను అడుగుతూ ఉంటాడు. నీ కుయుత్తు నీ మాటలతోనే అర్థమైంది, నువ్వు మారు మనసు పొందితేనే కానీ నువ్వు పరలోక నీకు పరిశుద్ధాత్మ రాదు, నీ డబ్బు నీ దగ్గర ఉంచుకోమని చెప్తాడు. డబ్బు ఇచ్చుకునేది కాదు, చాలా శ్రమతోనే ప్రయాసముతో అది మనము సంపాదించుకోవాలి. అది దానికి చాలా మనం ప్రయాసపడాలి. ఉపవాస ప్రార్థనలే కావచ్చు, అనేక రీతులుగా మనం పరిశుద్ధాత్మ పొందుకుంటే మనము మన ద్వారా దేవుడు ఎన్ని కార్యాలైనా, పాపం చేయాలన్నా కూడా మనము చెయ్యటానికి దేవుడు మనకి కాపుదల ఉంటాడు కనుక చెయ్యలేమన్నమాట. అలాంటి గొప్ప సంగతులు అన్నీ నువ్వేది చెయ్యాలనుకుంటే కూడా దేవునికి వ్యతిరేకమైనది ఏది చేయాలన్నా ఆ పరిశుద్ధాత్ముడు నీకు ఎప్పుడు జ్ఞాపకం చేస్తుంటాడు కనుక నువ్వు భయపడవు, ధైర్యపడవు. ఆ ధైర్యపడకుండా ముందుకు సాగుతావు. నీకు విధమైనటువంటి ధైర్యం కూడా వచ్చేస్తుంది.
పరిశుద్ధాత్మ సహాయం నీకు దొరుకుతుంది కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఎప్పుడైతే నివసిస్తాడో, ఎప్పుడైతే ఉంటాడో మనము శక్తి నొందుతాము. శక్తి నొందటమే కాదు, ప్రభువునటువంటి మరి కార్యములు కూడా మన పట్ల ఆయన జరిగిస్తూ ఉంటాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును. ఈరోజు దేవుడు ఈ యొక్క మహా ఉగ్రత, మహా గొప్ప వాగ్దానమును మనం రిసీవ్ చేసుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు. మహాపరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూత గానాలతో పోడబడుతున్న పరలోకమందున మా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హో రామా షే రే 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 గ్లోరీ దిగాలి, గ్లోరీ దిగాలి. పరిశుద్ధాత్మ ఒక్కొక్కరి మీద కమ్ముకునుగా, మహిమ దిగునుగాక, అగ్ని మండునుగాక, అభిషేకమును వాళ్ళ సమస్యలు మరి ఆర్థిక పరిస్థితులు అన్నీ పోవాలంటే పరిశుద్ధాత్మలో ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి. మహిమలో ఇదిగో సమాధానంతోనూ శాంతితోనూ హృదయపూర్వకంగా దేవుని వైపు తిరిగితే ప్రతి కార్యము తండ్రి జరిగించువాడు. పరిశుద్ధాత్మను కుమ్మరించి ఆటంకము లేదు, ఇప్పుడే జరుగును గాక. పరిశుద్ధాత్ముడే మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి. వారి మీద మీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. వారి జీవితాలు వారి కావలసిన ప్రతి అవసరత అక్కర్లు తీర్చి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృపతో నింపండి, మీ బలం, మీ శక్తిని ప్రతి బిడ్డలో, ఈ ప్రపంచంలో, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.